Congress ప్రభుత్వం బీడీల కార్మికుల ఓట్లు దండుకుని ఇచ్చిన హామీలను అమలు చేయడం మరిచిపోయిందని భారతీయ మజ్దూర్ సంఘ్ రాష్ట్ర అధ్యక్షుడు కలాల్ శ్రీనివాస్ అన్నారు. బీడీ కార్మికుల సమస్యలు పరిష్కరించకపోతే నవంబర్ 7వ తేదీన అన్ని జిల్లా కలెక్టరేట్ కార్యాలయాలను ముట్టడిస్తామని తెలిపారు. సిద్దిపేట పట్టణంలో బీఎంఎస్ జిల్లా కార్యాలయంలో తెలంగాణ స్టేట్ బీడీ కార్మిక సంఘం రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా బీఎంఎస్ రాష్ట్ర అధ్యక్షులు కలాల్ శ్రీనివాస్, రాష్ట్ర సంఘటన కార్యదర్శి రామ్మోహన్జీ, అఖిల భారతీయ బీడీ మజ్దూర్ మహాసంఘం ప్రధాన కార్యదర్శి ఎం సుధీర్ కుమార్, తెలంగాణ స్టేట్ బీడీ కార్మిక సంఘం అధ్యక్షుడు రవీందర్ రెడ్డిలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బీఎంఎస్ రాష్ట్ర అధ్యక్షుడు కలాల్ శ్రీనివాస్ మాట్లాడుతూ కార్మికులకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులు కార్మికులకే ఖర్చు పెట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీఎంఎస్ నాయకులు రాజురెడ్డి, కొండలరెడ్డి, మహేష్ గౌడ్ పాల్గొన్నారు.
బీడీ కార్మికులు వేసినటువంటి ఓట్లలో తెలంగాణ రాష్ట్రంలో ఉత్తర తెలంగాణలో 42 మంది దాదాపుగా ఎమ్మెల్యేలు ఉంటే ఓ ఒక్క ఎమ్మెల్యే కూడా అసెంబ్లీలో మాట్లాడకుండా మౌనంగా కూర్చుంటా ఉన్నారు. ఈ రోజున బీడీ కార్మికులకు మేము ఆలోచిస్తూ ఉన్నాము, మీరు హామీలు ఇస్తూ మీరు విషపూరితమైనటువంటి మాతో ఓట్లు వేసుకుంటూ మా యొక్క సమస్యను మా యొక్క 4016 అమలు చేయకపోతే నవంబర్ 7న తెలంగాణ రాష్ట్రం మొత్తంలో కూడా కలెక్టరేట్ల ముట్టడి కార్యక్రమం తీసుకుపోతూ ఉన్నాం. అట్లాగే ఈఎస్ఐ సంబంధించినటువంటిది కేంద్రమేమో అమలు చేస్తూ ఉంటే రాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకోదు. ఈ రోజున కార్మికులతో ఆట ఆడుతున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు ఈ రోజున మీకేమో వైద్యానికి ఇబ్బంది అయితే కార్పొరేట్ హాస్పిటల్ పోతారు, మా కార్మికులకు ఇబ్బంది అయితే ఎక్కడి పోవాలనో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఈ రాష్ట్ర మంత్రులు, ఈ రాష్ట్ర ఎమ్మెల్యేలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ రోజున ఈఎస్ఐ సంబంధించినటువంటిది కేంద్రం ఎప్పుడో శాంక్షన్ చేస్తే కనీసం ప్రతి జిల్లాలో ఒక ఆసుపత్రికి జాగా ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. కానీ వేలాది ఎకరాలను ఇవాళ కబ్జా చేసుకుంటూ ఉంటే మౌనంగా కూర్చుంటున్నారు రాష్ట్ర ప్రభుత్వాలు.
ఈరోజు తెలంగాణ స్టేట్ బీడీ కార్మిక సంఘ్ రాష్ట్ర కమిటీ సమావేశంలో నిర్వహించినటువంటి నవంబర్ 7వ తేదీ నాడు ప్రతి జిల్లా కేంద్రంలో కలెక్టరేట్ ఆధ్వర్యంలో కలెక్టరేట్ వద్ద మన యొక్క బీడీ కార్మికులకు ఇచ్చినటువంటి హామీలపైన, అదేవిధంగా ప్రభుత్వము ఇవాళ ఈఎస్ఐ ప్యాకర్లు, చార్టర్ కార్మికులు, బీడీ కార్మికులైనటువంటి అనేక మందికి ఆ యొక్క ఈఎస్ఐ అనేది అమలు కావడం లేదు. ఎందుకంటే ప్రతి జిల్లాలో ఈఎస్ఐ డిస్పెన్సరీలు కూడా అమలు చేయాలని చెప్పేసి మన యొక్క దత్తాత్రేయ గారు కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి సమయంలో వాళ్ళు ఆర్డర్ జారీ చేస్తే ఆ యొక్క ఆర్డర్ను ఇప్పటి వరకు కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేయడం లేదు. ఎందుకంటే ప్రతి ఈ ఐపీకి కూడా డబ్బులు కేటాయిస్తుంది కేంద్ర ప్రభుత్వం. ప్రతి సంవత్సరం కూడా రాష్ట్ర ప్రభుత్వానికి పంపిస్తే పంపించినటువంటి డబ్బులను ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వము అమలు చేయకుండా పక్కదారి పట్టిస్తుంది నిధులను. కాబట్టి.